ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బుధుడు వృశ్చిక రాశిలో సంచారం వల్ల ఈ నాలుగు రాశుల వారికి డబ్బు విషయంలో లోటు ఉండదు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. బుధుడు డిసెంబర్ పదహారున వృశ్చిక రాశిలో సంచరిస్తున్నారు. బుధుడు నిటారుగా ఇలా కదలడం అనేది శుభప్రదంగా భావిస్తారు. ఏ ఏ నాలుగు రాశుల వారిపై ప్రత్యేక ప్రభావం ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. బుధుడు డిసెంబర్ పదహారున వృశ్చిక రాశిలో సంచరిస్తారు. బుధుడు నిటారుగా ఇలా కదలటము శుభప్రదంగా భావిస్తారు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో మాట, తెలివితేటలు, స్నేహితులు, చర్మం, అందం, పరిమళం, కమ్యూనికేషన్, చెవులు, ముక్కు, గొంతు గ్రహాలుగా భావిస్తారు. మీ జాతకంలో బుధుడు సరైన స్థితిలో ఉంటే మీకు దేనికి లోటు అనేదే ఉండదని చెబుతారు. బుధుడు మిథున రాశి, కన్యా రాశికి అధిపతి. బుధుడు ఆ దిశలో ఉన్నప్పుడు ఏ ఏ రాశుల వారికి మంచి యోగాలు కలుగుతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి మీ ఆదాయం పెంచుకోవడంపై దృష్టి పెడతారు. మీ కెరియర్లో ఎన్నో అవకాశాలు మీ ముందుకొస్తున్నాయి. అక్కడ మీ విజయంతో మీరు కూడా గుర్తింపు పొందుతారు. మీరు ఆర్థిక రంగంలో కష్టపడి పనిచేస్తే మీరు ప్రయోజనము పొందుతారు. సింహరాశి. సింహరాశి వారికి ఈ కాలంలో సింహరాశి వాళ్లకు వ్యక్తిగత జీవితం బాగుంటుంది. మీరు చాలా కాలంగా సంతోషం కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మీ ఇంటికి ఆనందం వస్తుంది. ఆర్థిక పరిస్థితి పరంగా మీ ఆదాయము రోజురోజుకు మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు లాభపడతారు. ఆరోగ్యం బాగుంటుంది. మకర రాశి. ఈ మార్పు మకర రాశి వారికి చాలా మేలు చేస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం పొందడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. బుధుడు ఈ దిశలో ఉండటం వల్ల మీ అదృష్టం కలుగుతుంది. కొత్త ఉద్యోగము, పదోన్నతి, కొత్త ప్రాజెక్టులను పొందవచ్చు. ఆరోగ్యపరంగా మీకు చిన్న సమస్యలు రావచ్చు. కుంభరాశి. ఈ రాశి వారు ఈ సమయంలో విజయం సాధిస్తారు. మీ కృషి, అంకిత భావంతో బుధుడు ఈ దిశలో ఉన్నప్పుడు మీరు మంచి ఫలితాలను పొందే సంకేతాలను పొందుతారు. కెరియర్ పరంగా మీరు పనిలో గొప్ప ఫలితాలను గుర్తింపును పొందుతారు. ఆర్థికంగా మీరు మంచి ప్రయోజనాలను పొందుతారు. మొత్తం మీద బుధుడు మార్పు మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.